So one more beautiful sarees అండి. సో ఇందాక మనం చూసిన అన్ని కూడా బార్డర్లెస్ శారీస్ కదా. సో ఇవి చక్కగా బార్డర్స్ తో వచ్చినాయి. బ్రైట్ ఆరెంజ్ కలర్. ఇవన్నీ కూడా చాలా లిమిటెడ్ పీసెస్ వచ్చినాయి అండి. సో బాడీ మొత్తం ఇట్లా బుటీస్ ఉంటుంది. బార్డర్స్ అయితే వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ అదర్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది విత్ నైస్ బర్డ్స్ తో వచ్చేస్తుంది అనమాట. హెవీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బుటీస్ తో ఉంటుంది. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నాను, just have a look. So one more beautiful saree in black అండి. అసలు బ్లాక్ కలర్ లో కోటా సిల్క్ ఫ్యాబ్రిక్ లో వచ్చినాయి అనమాట. బార్డర్స్ కూడా బాగున్నాయి, పిచ్వాయ్తో వచ్చింది అనమాట బార్డర్ అనేది. కంప్లీట్ గా కూడా చూడండి, వర్టికల్ జెరీ లైన్స్ అనేది వీవింగ్ లో ఇచ్చేసారు. షోల్డర్ పార్ట్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ మీద పిచ్వాయ్ అండి. కంప్లీట్ గా కూడా హెవీ వీవింగ్ పిచ్వాయ్ ఉంటుంది. సో షోల్డర్ పార్ట్ లో స్మాల్ బార్డర్ ఇచ్చారు కదా, కింద వచ్చేసి చక్కగా డబల్ లైన్ లో తీసుకొని హైలైట్ చేశారు. హెవీ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి కంప్లీట్ బ్రొకేట్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా వావ్, చాలా బాగుందండి. సో చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా, మిస్ చేసుకోవద్దు. చాలా చాలా రీజనబుల్కి ఇస్తున్నాము. గ్రాబ్స్. సో బ్యూటిఫుల్ సారీస్ అండి. ప్రీమియం డోలా అనమాట. ఫస్ట్ క్లాస్ హ్యాండ్లూమ్ డోలా వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. సో మెషిన్ లూమ్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ వస్తుందండి. సో రంకాట్ ప్యాటర్న్ ఉంటుంది. బాడీ ఆఫ్ the sari అంతా కూడా vertical zari lines and beautiful colour combinations తీసుకున్నాము. అండ్ పైన వచ్చేసి సింపుల్ బార్డర్ అండి. డార్క్ పింక్ కలర్ లో జస్ట్ వన్ ఇంచ్ బార్డర్ ఇచ్చారు. And you can see the complete digital print అండి. బార్డర్ ఆఫ్ the sari అంతా కూడా మనకి హెవీ డిజిటల్ ప్రింటెడ్ తో వస్తుంది. అండ్ పైన కింద వచ్చేసి కడీ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు విత్ రిచ్ పళ్ళు. పళ్ళు కూడా చూడండి, చక్కగా టిష్యూ పళ్ళు తీసుకున్నాము. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బుటీస్ తో మనకి హైలైట్ చేశారు. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నానండి. ఇవి కూడా మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more nice colour combination అండి. ఇది వచ్చేసి డార్క్ వైన్ కలర్ కి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. కాంబినేషన్స్ ఆఫ్ the saris అయితే మాత్రం చాలా బాగుంటున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుందండి. You can see the saree shining కూడా మనకి చాలా నీట్ ఫినిషింగ్ తో వస్తుంది. బాడీ మొత్తం కూడా చిన్న చిన్న జరీ బుటీస్ ఇవ్వటం వల్ల ఏంటంటే మనకి బేస్ కలర్ అనేది కూడా చాలా నీట్ గా ఎలివేట్ అవుతుంది. And coming to the borders, you can see the borders. Borders కూడా టూ సైడ్స్ కూడా మనకి మీడియం సైజ్ బార్డర్స్ ఇచ్చారు విత్ రిచ్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ కాకుండా చక్కగా బుటీస్ తీసుకొని హైలైట్ చేసి ఓన్లీ స్మాల్ బార్డర్ మాత్రమే వస్తుందండి. కడీ బార్డర్ ప్యాటర్న్ లో స్మాల్ బార్డర్ ఉంటుంది. So this the complete look of the saree and grabs. So one more nice colour అండి. ఇది వచ్చేసి చక్కని కాఫీ బ్రౌన్ కలర్ కి బ్లూ కలర్ తో అనమాట. పికాక్ గ్రీన్ అంటాం కదా, అట్లా ఇచ్చారు. కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి చూడండి. కట్టుకున్నా కూడా the best combinations ని తెస్తున్నాము. కొన్ని ఓల్డ్ చినియా పట్టు శారీస్ కూడా రీస్టాక్ అయినాయి అనమాట. అసలు బ్రౌన్ కలర్ చాలా మంచిగా వెళ్ళిపోతుంది. That you can see the combination of the saree చూడండి ఎంత బాగుంది. ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కి brown colour with rich looking పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకేడ్ లో బుటీ వస్తుంది. విత్ హ్యాండ్స్ కి వన్ సైడ్ వచ్చేసి small border and other side వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది. So this is the complete look of the saree అండి. సో బడ్జెట్ రేంజ్ లో ఉన్న చినియా పట్టు శారీస్ అనమాట. అన్ని కూడా మల్టిపుల్స్ ఉన్నాయి, grabs. So one more nice colour అండి, యాపిల్ గ్రీన్ కలర్ అనమాట. Pastel shade, literally too good ఉందన్నమాట. మనకి కలర్ కూడా ఒకలాంటి క్లాసీ కలర్ అండి. You can see అనమాట. నైట్ పార్టీస్ కి కానీ సింపుల్ గా కట్టుకొని ఒక మంచి బీడ్స్ పేరప్ చేసుకొని లాకెట్స్ వేసుకున్నా కూడా చాలా బాగుండే శారీస్. కొంచెం మాకు అంతా ఆల్ ఓవర్ వద్దు అనుకున్న వాళ్ళు కలర్స్ కలర్ కూడా చాలా ప్రెటీ అండ్ కామ్ గోయింగ్ గా ఉంది. బాడీ ఆఫ్ the sari అంతా కూడా ఇట్లాగా మనకి పెద్ద పెద్ద flower bunches with nice gold and silver colour border weaving ఇచ్చారనమాట. జెరీ అనేది బార్డర్స్ కూడా చాలా యూనిక్ గా ఇచ్చారండి. You can see complete gold colour జెరీతో borders, rich పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి చక్కగా ఆల్ ఓవర్ డ్రాప్ షేప్ లో బుటీస్ విత్ హ్యాండ్స్ కి టూ సైడ్స్ బార్డర్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉండిందండి. సో గ్రాబ్స్. మనము నైస్ కలర్ అండి, dark lavender with paper silk fabric అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. At the same time transparency కూడా ఉంటుంది. Because paper silk చాలా లైట్ వెయిటెడ్ గా ఉంటాయి కాబట్టి కొంచెం ట్రాన్స్పరెన్సీ కూడా ఉంటుంది. కానీ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా యూనిక్ గా ఇచ్చారు. పైన షోల్డర్ పార్ట్ లో బాడీ అంతా కూడా మనకి బుటీస్ తో హైలైట్ చేసి కింద లోయర్ పార్ట్ ఏదైతే ఉందో ఇట్లా పెద్ద పెద్ద స్టెమ్స్ విత్ ఫ్లవర్స్ అండి, కంప్లీట్ గా కూడా వీవింగ్ లో వచ్చేసింది. విత్ బ్యూటిఫుల్ కడీ బార్డర్స్ వస్తాయి, హెవీ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, drop shape buttis with two sides కూడా హ్యాండ్స్ కి బార్డర్స్ ఉన్నాయి. So this is the complete look. So ఇది వచ్చేసి మంచి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. బ్యూటిఫుల్ షేడ్స్ ఉన్నాయి చక్కగా. అన్ని కూడా మనకి ఫెస్టివల్ సీజన్ కి మెయిన్ కలర్స్, బ్రైట్ కలర్స్ తీసుకున్నాము. సో పేస్టల్స్ అయితే ఏమీ రాలేదు, అన్ని అన్ని శారీ కలర్ చార్ట్ లో కూడా బ్రైట్సే తీసుకున్నాం అనమాట. సో చూడండి శారీ అయితే లెహేరియా ఉంటుంది. ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది శారీ. Because sari మొత్తం గోల్డ్ కలర్ జరీ ఉంది కాబట్టి ప్లీటింగ్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఇంకా నీట్గా ఎలివేట్ అవుతుందండి డిజైన్ అనేది. సో సింగిల్ లేయర్ వేసుకోవడానికి కూడా ఈజీగానే ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. సో రిచ్ పళ్ళు విత్ నైస్ గోల్డ్ కలర్ జరీతో వీవింగ్ ఇచ్చేసి హెవీ టాజిల్స్ అండి, హ్యాండ్ మేడ్ టాజిల్స్ వచ్చినాయి. బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకేడ్ లో ఇచ్చేసారనమాట. సో ఒక్కసారి complete look of the saree చూపిస్తున్నాను just. So one more beautiful saree, bright orange colour paper silk అండి. సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, మనం అంతకుముందు చూసిన వాటికన్నా కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా డెలికేట్ గా వచ్చింది అనమాట. చాలా సాఫ్ట్ స్మూత్ ఉన్నాయి. సో చూడండి ఎంత కంప్లీట్ గా కూడా హెవీ వీవింగ్ లో వచ్చేస్తుంది. మొత్తం కూడా మీనాకారి అండ్ గోల్డ్ కలర్ జరీస్ తో వస్తుంది. బ్రొకేడ్ లో పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి బుటీస్ ఉంటుంది. So orange colour trending colour in paper silk అనమాట. ట్రాన్స్పరెన్సీ కూడా ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు, కంప్లీట్ గా శారీ చూసేయండి అండ్ బుక్ చేసుకోండి. Thank you. Beautiful saris అండి. ఇవి వచ్చేసి మనకి సింగిల్ కలర్ ఆప్షన్ లో ఉందన్నమాట.
సో శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి జార్జెట్ వస్తుంది, ప్యూర్ జార్జెట్ ఉంటుంది విత్ నైస్ స్కాలప్ బార్డర్స్ అనమాట. So I show the complete look of the saree ఎలా ఉంటుంది అని. శారీ మొత్తం కూడా మనకి ప్లెయిన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇట్లాగా మంచి పిస్తా గ్రీన్ కలర్ కి lavender colour border. So border fabric ఏదైతే ఉందో ఇది రా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. రా సిల్క్ తో మనము స్కాలప్ వర్క్ చేయించి స్టిచ్ చేయించామన్నమాట. ఇదంతా కూడా మన ఓన్ కస్టమైజేషన్ లో జరుగుతున్న శారీస్ అండి. సో లిటరలీ బడ్జెట్ రేంజ్ లోనే వస్తున్నాయి శారీస్ అయితే. సో శారీ ప్లెయిన్ ఉంది కదా, బ్లౌజ్ అయితే మంచి హైలైటింగ్ గా ఇచ్చేసారనమాట. సో చూడండి, బ్లౌజ్ కి మొత్తం కూడా మీకు హెవీ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ ఉంటుంది. ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ నెక్ కానీ హ్యాండ్స్ కి కూడా చక్కగా కంప్లీట్ గా కూడా మీకు ఆల్ ఓవర్ శారీ అంతా బ్లౌజ్ అంతా కూడా వీవింగ్ ఉంటుంది కంప్లీట్ మిషన్ ఎంబ్రాయిడరీతో. సో బడ్జెట్ రేంజ్ లో ఉన్న saris. One more thing, present only single saree మాత్రమే అవైలబుల్ లో ఉందన్నమాట. సో ప్రీ ఆర్డర్స్ అయితే తీసుకుంటామండి, వన్ వీక్ దాకా ప్రీ ఆర్డర్స్ తీసుకుంటాము. ప్రీ ఆర్డర్స్ తీసుకున్న వన్ వీక్ కి డిస్పాచింగ్స్ అయితే ఉంటాయన్నమాట. So this is the complete look of the saree and grab.